Right, details చూస్తే mega family versus Allu family మధ్య వివాదం మరింత ముదురుతుందా? allu arjun ను pawan kalyan టార్గెట్ చేశారా? సినీ పొలిటికల్ సర్కిల్స్ లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే ఏపీ ఎన్నికల తర్వాత నుంచి ఈ రెండు ఫ్యామిలీస్ మధ్య విభేదాలు తలెత్తాయనే వార్తలు జోరుగా సాగుతున్నాయి. మెగా అల్లు ఫ్యామిలీస్ మధ్య వివాదం తారాస్థాయికి చేరిందనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఇప్పటికే ఎన్నికల సమయంలో allu arjun తన స్నేహితుడైన నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవి తరపున ప్రచారంలో పాల్గొనడం తీవ్ర వివాదానికి దారితీసింది. ప్రత్యర్థి తరపున ప్రచారం చేయడంపై allu arjun ను మెగా అభిమానులు పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు. అప్పట్లో నాగబాబు ట్వీట్, allu arjun ను సాయిధరమ్ తేజ్ సోషల్ మీడియాలో అన్ఫాలో చేయటం ఇవన్నీ కూడా వివాదానికి బలం చేకూర్చాయి. కానీ అప్పట్లో పవన్ మాత్రం ఈ వివాదంపై స్పందించలేదు. తాజాగా pawan kalyan వ్యాఖ్యలతో వివాదం మరింత ముదిరిందనే ప్రచారం జోరుగా సాగుతోంది. పవన్ కర్ణాటక పర్యటనలో నలభై ఏళ్ల క్రితం హీరోలు అడవులను కాపాడేవారు, ఇప్పటి హీరోలు మాత్రం అడవులను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని అన్నారు. ఈ వ్యాఖ్యలు allu arjun నటించిన పుష్ప సినిమా గురించేనని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఇది కాస్త మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ మధ్య ఫ్యాన్ వార్ కు దారితీసింది. ఇక ఇదే అంశంపై పూర్తి డీటెయిల్స్ ను మా ఇన్పుట్ ఎడిటర్ పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, ప్రజెంట్ మనం mega family versus Allu Arjun family మరో ఎపిసోడ్ ని చూస్తున్నాం అనుకోవచ్చా? ఇటు ఎలక్షన్స్ టైంలో ఒక కైండ్ ఆఫ్ ఎపిసోడ్ ని మనం చూసాము. సాయిధరమ్ తేజ్ అటు allu arjun ని పూర్తిగా అన్ఫాలో చేయడం మనం చూసాము. ప్రెసెంట్ pawan kalyan వ్యాఖ్యల్ని చూస్తున్నాం, దీన్ని ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అటు అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ మధ్య దూరాన్ని అంతకంతకు పెంచుతున్నట్టే కనపడుతుంది. వాస్తవానికి ఎన్నికల సమయంలో అటు allu arjun సొంత బాబాయ్, సొంత మామ పవన్ కళ్యాణ్కు ఎక్కడ కూడా ప్రచారం చేయలేదు. మెగా ఫ్యామిలీ మొత్తం అటు పిఠాపురంలో పవన్ కళ్యాణ్కు మద్దతుగా ప్రచారం చేసినా ఎప్పుడు కూడా allu arjun అక్కడ ప్రచారానికి రాలేదు. అంతేకాకుండా అక్కడ కర్నూలు, నంద్యాల శిల్ప రవిచంద్రారెడ్డి ప్రచారానికి ఆయన వెళ్ళారు. ఆ సమయంలో నాగబాబు పెట్టిన ట్వీట్ సంచలనంగా మారింది. పరాయోడైనా మన వెంట ఉంటే మనవాడే, మనవాడైనా పరాయి వాళ్ళకి వెంట ఉంటే పరాయి వాడేనంటూ ఆయన ట్వీట్ చేశారు. అనంతరం ఆ ట్వీట్ని డిలీట్ చేయడంతో పాటు ట్విట్టర్ అకౌంట్ కూడా డియాక్టివేట్ చేశారు. తిరిగి మళ్ళీ యాక్టివేట్ చేసుకున్న పరిస్థితిని మనం చూసాం. ఆ సమయంలోనే అటు అల్లు అల్లు అర్జున్ను మెగా ఫ్యామిలీ అంతా కూడా కొంత దూరం పెట్టిన పరిస్థితి అయితే కనపడింది. ఇటీవల నిహారిక కూడా కొన్ని వ్యాఖ్యలు చేసింది, ఎవరిష్టం వారిది అంటూ వ్యాఖ్యలు చేసింది. ఇక సాయిధరమ్ తేజ్ అయితే ఏకంగా అటు అల్లు అర్జున్ని అన్ఫాలో కూడా చేశాడు. తాజాగా ఈ ఉదంతం పైన అటు చిరంజీవి కావచ్చు, అటు అల్లు allu arjun లేకపోతే అటు జనసేనాని pawan kalyan ఎక్కడ కూడా బహిరంగంగా మాట్లాడినప్పటికీ నిన్న కర్ణాటక పర్యటనలో ఉన్న pawan kalyan చేసిన వ్యాఖ్యలు తిరిగి మరోసారి వాళ్ళ మధ్య ఉన్న గ్యాప్ని బయటపెట్టినట్టయిందంటూ భావిస్తున్నారు. పుష్ప సినిమాలో అటు allu arjun గంధపు చెక్కల స్మగ్లర్గా నటించాడు. త్వరలోనే పుష్ప టూ కూడా విడుదల కానుంది. ఈ నేపథ్యంలోనే అటవీ పరిరక్షణ కోసం ఆయన మాట్లాడుతూ గతంలో అడవులను కాపాడే వాళ్ళు హీరోగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు అడవుల్ని నరుకుతున్న వాళ్ళు హీరోలుగా మారారంటూ pawan kalyan చేసిన వ్యాఖ్యలు అటు allu arjun ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలేనంటూ అందరూ కూడా చెప్తూ ఉన్నారు. గతంలో అటు అల్లు అర్జున్కు జాతీయ ఉత్తమ నటుడు అవార్డు వచ్చినప్పుడు సైతం అటు మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా ఆయన అటు అభినందించింది లేదు. కేవలం అత్త సురేఖ మాత్రమే ఇంటికి వెళ్ళి అభినందించింది. అటు చిరంజీవి, రామ్ చరణ్ తదితరులు ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు తప్పించి ఎక్కడ కూడా కలవలేరు. కానీ ఇదంతా కూడా అక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వాళ్ళ మధ్య దూరాన్ని అంతకంతకు పెంచుతున్నాయి అన్నట్టుగా భావించాలి. మరోపక్క allu arjun కూడా అంతే స్థాయిలో మెయింటైన్ చేస్తున్నాడు. ఇకపై తనకు మెగా ముద్ర అవసరం లేదన్నట్లుగానే ఆయన కూడా ప్రవర్తిస్తున్నాడు. ఇదంతా కూడా మెగా అభిమానులు కొంత జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. మొన్నటిదాకా allu arjun కూడా మెగా ఫ్యామిలీలో భాగమే అనుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు allu arjun తనంతట తానుగా ఐకాన్ స్టార్గా ఎదిగాడు. ఇకపై తనకు మెగా ఫ్యామిలీ నీడ తనపైన అవసరం లేదు, తను సెల్ఫ్గా ఎదిగానంటూ అటు ఆ అభిమానులకు కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏమైనప్పటికీ నిన్న కర్ణాటక పర్యటనలో ఉన్న pawan kalyan చేసిన వ్యాఖ్యలైతే ఆ కుటుంబంలో జరుగుతున్న పరిణామాలను మరోసారి బయటపెట్టినట్టయిందనే భావించాల్సి ఉంటుంది. Sartaj.
Right, thank you Pawan.